శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మిహిరా అనేటువంటి అధ్యాయంలో ఉన్నాము. ఆ మిహిరా అనేటువంటి పత్రికను మాస్టారు స్థాపించటము, అందులోని వ్యాసాలు, ప్రేయరు, ఆ ప్రేయర్ తర్వాత ప్రిసెప్ట్స్ నిన్నటి రోజున మనం చెప్పుకున్నాము. అందులోనే మెడిటేషన్ అనేటువంటి భాగాన్ని చెప్పుకుంటూ ఉన్నాము. ఇది ఇంగ్లీష్లో ఉంటుందండి, చక్కగా విని ఆనందిద్దాం. Every incident historical is by itself an allegory of truth written by the pen of time on the pages of space. Individuals are the letters. Countries and the nations are but words and phrases. The story is written in sentences simple, compound and complex. The incident sprouts from the cause and merges into the cause. To that cause, the incident is an allegory. To the seed of existence, the tree of the universe is an allegory. ఇది మెడిటేషన్, ధ్యానము చేయవలసినటువంటి అంశము అని మనకి పున్నయ్య శాస్త్రి గారు ఇచ్చారండి. ఆ తర్వాత చెప్తూ ఉన్నారు మాస్టర్ గారు, ప్రతి నెల ఈ పత్రికల కాపీలను, అంటే మిహిరా అనే పత్రికను చెప్పుకున్నాం కదండి, అందులో చక్కగా జ్యోతిషము, ఆధ్యాత్మికము, తత్సంబంధమైనటువంటి వ్యాసాలు అన్నీ చక్కగా ఉండేవి అని చెప్పారు కదా. కనుక మాస్టర్ గారటండి ప్రతి నెల ఈ పత్రికల కాపీలను సంచిలో స్వయముగా మోసుకొనుచు పాఠకుల ఇండ్లకు వెళ్ళి అందజేసేటివారు. వారెంత శ్రమ పడ్డారో నేను ఎరుగుదును. కొన్నిమార్లు నేను వారి వెంట ఈ సంచిని మోసి ఉంటిని. ఆ భాగ్యము నాకు పట్టినది. అయితే చందాదారులైన పాఠకులను శ్రీవారి వంటి మహనీయులు తమ ఇండ్లకు నడచి వచ్చి పత్రికలను అందజేయుచుండగా వారి చరణ స్పర్శచే ఆహా, వారి ఇండ్లును పునీతములైనవి కదా. వారి శ్రమ గుర్తుకు వచ్చినచో నాకు కండ్ల నీళ్లు తిరుగును. ఈ పత్రికకు వ్యాసములు వ్రాయుట, ప్రూఫులు దిద్దుటయు వీరి పనియే. పని ఎక్కువైనను వారికి అలసట లేదు, ఎన్నడూనూ చిరాకు నందలేదు. ప్రకాశరావు గారింటికి రాకపోకలు పెరిగినవి.
ఆ రోజుల్లో వారు నాకు ప్రసాదించిన పత్రిక నకళ్ళు నా వద్ద ఇప్పటికీ ఉన్నవి. ఈ పత్రిక గుంటూరు స్టేషన్ రోడ్డులో గల వ్యాయామ కళా పవర్ ప్రెస్సులో ముద్రితమైనది. మాస్టర్ గారు ఈ ప్రెస్సుకు వెళ్ళిన సందర్భములలో ఒకసారి నేను వారిని అనుసరించుట జరిగినది. అప్పుడు జరిగిన అద్భుత సన్నివేశమును ఒకదానిని ఉటంకించుచున్నాను. శ్రీవారు ప్రెస్సులో పనిచేయు కార్మికులతో ఎంతో ప్రేమతో భాషించెడివారు. వారికి ఈయనపై ఎనలేని గౌరవము, చనువు కూడా. వారితో ఈయన నవ్వుచు సరదాగా గడిపెడివారు. ఒకసారి కొందరు కార్మికులు శ్రీవారిని ఇట్లు ప్రశ్నించిరి. ఒకసారి వాళ్ళు ప్రశ్నించారట మాస్టర్ని, ఏమని? మీకు పరకాయ ప్రవేశ విద్య తెలియునట కదా, మాకు ఎందరో చెప్పిరి. శ్రీవారు దానితో తనకు ప్రమేయము లేదని చెప్పిరి. కానీ కార్మికులు అంతటితో శ్రీవారిని విడిచిపెట్టలేదు. అయ్యా, నాకేమీ ఆ విద్యతో ప్రమేయం లేదయ్యా అని చెప్పారట మాస్టారు. కానీ వాళ్ళు ఏం విడిచిపెట్టలేటండి. దేహంలో నుండి బయటకు అరుగుదెంచి తమరు మహర్షులను కలుసుకొనుటకై వారి నివాసములకు వెళ్ళి ఆపై తిరిగి దేహములో ప్రవేశించుచుందురని విన్నాము. ఇది నిజమేనా? మాస్టర్ గారు మధురముగా నవ్వుచు తాపీగా వారికి సమాధానించిరి. వారడిగిన విషయము వాస్తవమే అని అంగీకరించిరి. మాస్టర్ అండి నవ్వుతూ వాస్తవమే అని చెప్పారటండి. అంతటా ఆ కార్మికులు దేహత్యాగానంతరము జీవుని యానమును గూర్చి ప్రశ్నించిరి. మాస్టర్ గారు ఒక గొట్టములో నుండి పోవునట్లు ఉండిననియు, కొంతసేపటిదాకా తాను దేహము విడిచినట్లు గుర్తు ఉండదనియు, తాను చుట్టుపక్కల వారితో మాట్లాడ ప్రయత్నించినను నోరు మున్నగు ఇంద్రియములు ప పని చేయకుండుటచే వారికి వినపడక స్పందించరనియు, మరికొంతసేపటికి అంతకు పూర్వము మరణించిన బంధుమిత్రాదులు కనపడగా మృతులైన వారు తనకు కడపడుచున్నారు ఏమి అని ఆశ్చర్యపడుననియు, మరి కాసేపటికి తాను కూడా దేహము నుండి వెలికి వచ్చితినని గ్రహించుననియు చెప్పిరి. అయితే సర్వాంతర్యామి స్మరణలో ఉండి దేహము విడిచిన వానికి ఇందు ఏమియు ఆశ్చర్యముగా ఉండవు, అతడు దేహాతీతుడై ఉండుననియు సెలవిచ్చిరి.
జీవి యొక్క దేహానంతర యానమును విపులీకరించి చెప్పిరి. అది స్వీయానుభవము నుండియే అని సెలవిచ్చిరి. ఒక కక్ష్యలోని సాధకులకు దేహాతీత స్థితి కల్పించుటకై పరమగురువులే తన అనుయాయులు బ్రతికి ఉండగానే వారలను దేహము నుండి వెలికి లాగుదురనియు, ఒక్కొక్కసారి ఇందులకు ఉపకరించుటకై ఒక ఆకును పెంచుదురనియు చెప్పిరి. అదండి. ఒకసారి తెనాలిలో నేను మా అన్నగారి సముఖమున మాస్టర్ గారు మిహిరా పత్రికలో రచించిన పురుష సూక్త వ్యాఖ్య, అంటే ఆంగ్లంలో అండి, ఆంగ్లంలో పురుష సూక్త వ్యాఖ్యను గూర్చి ప్రస్తావించి వారికి దానిని చూపించి తిని, శ్రీవారి దర్శన ప్రతిభను నుతించి తిని. మా అన్నగారు శ్రీవారి వ్యాఖ్యాన వైఖరికి మెచ్చుకొని వారికి గల వేద విజ్ఞానమును గూర్చి ప్రశ్నించి నా నుండి తెలుసుకొనిరి. శ్రీవారి వ్యాఖ్య శాస్త్రీయము, సార్వకాలికము. కొందరు భారతీయ వేద విద్వాంసులు కొన్ని వేద పదములకు భావములకు అశాస్త్రీయములను అసంబద్ధములను అగు వివరణలను ఇచ్చిరి. ఇవి మాక్సుముల్లరు వంటి కుహనా వేదాభిమానులకు కుట్రదారులకు చేయూతనొసగినవి. ఉదాహరణకు ఆకాశమున మొదటి అరణ్య జంతువులు, గ్రామ్య జంతువులు అనగా మృగములు, కుక్కలు పుట్టినవని చెప్పిరి. మాస్టర్ గారు అరణికి సంబంధించిన అగ్నిశక్తులను, సామూహికములకు సమిష్టి ప్రజ్ఞలను ఉదయించిరని తెలిపిరి. మాస్టర్ ఏం చెప్పారు? అవిగాదయ్యా పుట్టింది అగ్నిశక్తులు, సమిష్టి ప్రజ్ఞలు, సామూహికములకు సమిష్టి ప్రజ్ఞలు అవి ఉదయించయ్యయ్యా అని చెప్పారండి. శ్రీవారి శ్రీవారి యొక్కయు వారి తండ్రి గారి యొక్కయు వేద వ్యాఖ్యానములు జిజ్ఞాసువులకు కరదీపికలు. ఇవి సత్యదర్శన భాష్యములై ఒప్పారుచున్నవి. ఇంతలో అచటనే ఉన్న శ్రీ లంకా పేరావధానులు గారు మా అన్నగారితో ఆ సమయంలో, అంటే పున్నయ్యశాస్త్రి గారు వాళ్ళ అన్నయ్య గారితో చెప్తూ ఉన్నారు. వాళ్ళ అన్నయ్య గారు చాలా బాగుంది ఈ వ్యాఖ్య అని అంటూ ఉన్నారు, పురుష సూక్త వ్యాఖ్య. ఆ సమయంలో అక్కడే శ్రీ లంకా పేరావధానులు గారు ఉన్నారటండి. ఆయన అన్నారట మా అన్నగారితో, కృష్ణమాచార్యుల వారు ఏదో సంస్కృతములో కొద్ది పరిచయం ఉన్నవారు. తనకున్న కొద్ది పరిచయముతో ఆయన పురుష సూక్తమునకు వ్యాఖ్య రచించినట్లున్నది. అయినా ఆయన చాలా మంచివాడు, ఉపాసకుడు. తనకు తోచినంతలో బాగుగానే రాసి ఉండవచ్చును. సాయనుల వేద వేదభాష్యము ఈయన చదివిన వారు కారు అని పలికిరి.
ఆయన అన్నారటండి ఈ విధంగా, ఘనాపాటియు వేద విద్వాంసులు నగు శ్రీ అవధానులు గారు మాస్టర్ గారిని గూర్చి ఇట్లు తక్కువ చేసి మాటలాడినందుకు నేను నొచ్చుకొంటిని. సాయన భాష్యముతో ప్రమేయము లేకుండా స్వతంత్రముగా తమకు వేదమే తనకు తానుగా దర్శనమేగా మాస్టర్ గారు వ్యాఖ్యానించిరి. పాండిత్యము కన్నా దర్శనము విలువైనది. ఒకవేళ పాండిత్యము విశేషమైనను సంస్కృతమున గల వేదములందును కావ్యములందును వివిధ శాస్త్రములందును మాస్టరు గారి విద్వత్తు అఖండము నిరుపమానము అని నేను బదులు పలికితిని. పుణ్యశాస్త్రి గారు సమాధానం చెప్పారటండి ఆయనకి. మా అన్నగారు నా అభిప్రాయమును గూర్చి ఆలోచనలో పడిరి. ఆ తర్వాతి కాలమున ఈ అవధానులు గారు మాస్టర్ గారిని గూర్చి విశాలముగా సహృదయతతో అర్థము చేసుకొనుటకై నిజాయితీతో యత్నించిరి. ఈయన నాకు వరసకు మా మామయ్యయే, మా అమ్మగారికి తమ్ముడు వరస. ఈయన తర్వాతి కాలమున పేరేచెర్లలో శ్రీవారిని కలిసి అభినందించిరి, గౌరవించిరి. మరల నా వివాహ సందర్భమున కలిసిరి. వీరిరువురు ఒకరినొకరు గౌరవించుకొనుట కన్నులారాగాంచి నేను ఆనందించి తిని. ఈ అవధానులు మావయ్య గారు ఒకసారి తెనాలి గుంటూరు రైలులో ప్రయాణించుచుండగా నేను కలియుట జరిగినది. ఇంకోసారి రైల్లో కలిశారటండి. మా నడుమ సంభాషణ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిపై మరలినది. బాబావారి అవతార మహిమను నేను ప్రస్తుతింపగా అవధానులు గారు ఇట్లు సన్నాయి నొక్కులు నొక్కిరి. సత్యసాయి బాబా గారు మహానుభావులే కావచ్చును, ఉపాసకులేమో, ఏమైనను బ్రాహ్మణులు కాదు గదా. ఆ బ్రాహ్మణుడు నీవు కీర్తించినంత లోకోత్తర దివ్య పురుషుడు ఎట్లగును? అబ్రాహ్మణుడు అంటే బ్రాహ్మణుడు కానివాడు నువ్వు కీర్తించినంత లోకోత్తర దివ్య పురుషుడు ఎట్లా అవుతాడు అని అన్నట్ట. అయినా బ్రహ్మజ్ఞానమును బోధింప అబ్రాహ్మణునకు అర్హత ఎట్లుండును? బాబాగారిలోని మంచిని, మహిమను, జ్ఞానమును ఒకవైపు అంగీకరించుచున్నను, మరి ఒక వైపు ఆయన కులమును బట్టి బ్రహ్మ విద్యోపదేశార్హుడు కాడు అనుట విడ్డూరము.
ఇది మృంగుడు పడని సంగతి. నేను శ్రీరామ, శ్రీకృష్ణ, వ్యాసాది అవతారమూర్తులను ఉదహరించి శరీరము యొక్క పుట్టుకతో అవతార మహత్వమునకు ఉపదేశ సామర్థ్యమునకు సంబంధము లేదని బదులు పలికితిని. ఇంకా చర్చను ఆపితిని. తదనంతరము ఇంకొక సంవత్సరమునకు ఈ అవధానులు గారు మరల అదే రైలులో నాకు కనపడుట తటస్థించినది. మళ్ళా కనిపించారటండి పున్నయ్య శాస్త్రి గారికి ఓ సంవత్సరం తర్వాత. భగవాన్ సత్యసాయి బాబా వారు నిర్వహించిన వేద పురుష సప్తాహ క్రతువునందు ఋత్విక్కుగా వారిచే అర్చింపబడి అందు పాల్గొని బాబావారి నుండి దక్షిణను గైకొని ధన్యుడనైతినని నాతో వారు పలికిరి. నీవన్నట్లు బాబాగారు అవతారమూర్తియే, లోకోత్తర దివ్య మహిమా సంపన్నులు. నూట ఎనిమిది మంది ఋత్విక్కులకు బ్రాహ్మణులకు ఎంతగానో ఆదరించి సత్కరించెను. వస్త్రములతో పాటు కాగితపు పొట్లముల నొసగి తమ తమ నివాస గృహములకు చేరున్నంత వరకు ఆ పొట్లములను తెరవవద్దని నియమించిరి. కానీ మాతో పాటు పుట్టపర్తి నుండి వచ్చుచున్న ఒక బ్రాహ్మణుడు తనకీయబడిన పొట్లమును దారిలోనే తెరవగా, అతని కుతూహలం అటండి పాపం, దారిలోనే తెరిచాట ఆ పొట్లాన్ని. కానీ బాబావారు ఏం చెప్పారు? మీరు ఇంటికెళ్ళేదాకా తెరవద్దు అని చెప్పారు కదండి. అయినా ఇతను పాపం ఆ కుతూహలాన్ని ఆపుకోలేక దారిలోనే తెరిచాట. దారిలోనే తెరిస్తే ఏమైంది? అందు మట్టి మాత్రమే కనపడెను. మట్టి కనిపించిందటండి. కుతూహలము పనికిరాదు. నా కొసగబడిన పొట్లమును నేను అట్లు తెరవను. ఇంకొక పర్యాయము మరలా మేము కలిసినప్పుడు బాబాగారిచ్చిన పొట్లమును నేను మా ఇంట తెరవగనే అందు స్వర్ణముండెనని నాకు తెలిపి వారి మహిమను ప్రేమను ఈయన అభినందించుట జరిగినది. మాస్టర్ గారు రచించిన పురుషమేధమున ఇట్టిదే ఘట్టమును గానవచ్చును. నాకును శ్రీ అవధానులు గారికి నడుమ వాటిల్లిన ఘట్టములను వరుసగా నేను శ్రీవారికి విన్న విన్నవించి తిని. వారొక చిరునవ్వు నవ్వి మిన్నకుండిరి. పంతొమ్మిది వందల అరవై ఒకటి డిసెంబరు మాసమున మార్గశీర్ష పూర్ణిమ పుణ్యదినమున సాయంకాలము సుమారు ఐదున్నర గంటలకు మా గణితము గ్రూపు విద్యార్థులము కలిసి ఒక విందును ఉత్సవమును జరుపుకొంటిమి. మాకు పాఠ్యాంశములను బోధించు అధ్యాపకులు ఎల్లరనూ ఆహ్వానించితిమి. ప్రిన్సిపల్ గారు శ్రీ రమణారావు గారులతో పాటు మాస్టర్ గారు అందు పాల్గొని మమ్ములను ఆశీర్వదించిరి.
అప్పుడు ఒక ఛాయాచిత్రము తీయబడెను, అంటే ఫోటో తీయబడిందటండి. అందు మాస్టర్ గారును కలరు. నేను అందుండుట నా భాగ్యము. ప్రస్తుత విశ్వయోగి విశ్వంజీ మహారాజులుగా సుప్రసిద్ధులైన వారు మా గ్రూపులో సహాధ్యాయి అగుటచే ఆ ఛాయాచిత్రము అందుండి ఉండునను కొందును. ఆ చిత్రము నకలును నేను గైకొనకుండుట అవివేకము. అట్టి శుభ సందర్భమున సోదరుడు గోపిరెడ్డి పాల్గొనకుండెను. ఆ పూర్ణిమ నాడు మా గ్రామమున అమ్మవారి తిరునాళ అగుటచే దానిపైగల అభిమానముచే ఆతడు అచటికి వెళ్ళియుండెను. అయితే తదనంతరము ఆతడు అధ్యాపకులతో, ముఖ్యముగా పైన పేర్కొనిన మువ్వురితోనూ సహ విద్యార్థులతోనూ ఛాయాచిత్రము లేనైతినని చింతించెను. శ్రీవారు అష్టగ్రహ కూటమి ఫలితములను తమ జ్యోతిర్మయ దర్శనమున ప్రసాదించిరి. ఈ ఫలితములు అప్పటికప్పుడే జరుగునవి కావు, వరుసగా కొన్ని ఏండ్లుగా జరుగును. వారు సూచించినవి జరుగుతూనే ఉన్నవి, మాస్టర్ చెప్పినవి జరుగుతూనే ఉన్నాయిటండి. సోవియట్ యూనియన్ విచ్ఛిత్తి, భారతదేశంలో ప్రాంతీయ పార్టీల పెరుగుదల, తీవ్రములైన వరదలు, సముద్ర జలములు పురములలోనికి ప్రవేశించుట మున్నగు సంఘటనలు కొన్ని, నలుగురు మహాపురుషుల ప్రాదుర్భావము కూడా సూచింపబడినది. వీరి రచనలకు ఆకర్షింపబడియే తర్వాతి కాలమున ఆల్బర్ట్ సెసీ అను మహాత్ముడు గుంటూరు వచ్చి వీరిని కలియుటయు, ఆపై నీలగిరులలో ఇరువురు సహసాధన గావించుటయు, శశిగారు శ్రీవారిని పాశ్చాత్య ఖండములకు ఆహ్వానించుటయు జరిగినవి. ఇవన్నీ పరమరహస్యములండి. పరమగురుముల వర్క్. పరమగురువులు వారు ఒక వ్యూహము, ఒక దివ్య ప్రణాళిక ఉంటుంది వాళ్ళకి. కానీ ఈ దివ్య ప్రణాళికలో భాగంగా అటండి ఈ మిహిరా అనేటువంటి పత్రికలలో మాస్టర్ వ్యాసాలు దానికి ఆకర్షింపబడ్డారట. ఎవరు? ఆల్బర్ట్ శశి అనేటువంటి మహాత్ముడు. ఆయన ఆకర్షింపబడి ఈ మిహిరా అనే పత్రికలో ఈ వ్యాసాలు చూసి, అరే రే ఎవరు ఈ వ్యాసాలు, ఎవరు ఈయన master E.K గారిని గుంటూరు వచ్చారట. వచ్చి కలిశారట. ఆపై నీలగిరులలో ఇద్దరు సహసాధన గావించుటయు, ఇద్దరు సాధన చేశారటండి నీలగిరులలో. శశిగారు శ్రీవారిని పాశ్చాత్య ఖండములకు ఆహ్వానించుటయు జరిగినవి. అయ్యా, పాశ్చాత్య ఖండములు, యూరోపియన్ కంట్రీస్ ఇవి ఉన్నాయి కదండి, వాటిని పాశ్చాత్య ఖండములు అంటారు. కనుక అక్కడికి మీరు రావాల్సినది అని ఈ ఆల్బర్ట్ శశి గారు ఆహ్వానించారట.
ఈ విధముగా మాస్టర్ గారి ప్రాక్ పశ్చిమ సమన్వయ ప్రణాళిక వృక్ష బీజాంకురములు మిహిరా జ్యోతిషాధ్యాత్మిక మాసపత్రికలలో ఆరోపణము జరిగినది. పంతొమ్మిది వందల పదిలో కనపడిన హేలీస్ తోకచుక్కని గూర్చియు మాస్టర్ సివివి గారిని గూర్చియు ప్రస్తావన ఉండుటచే దానిని పఠించిన కొందరు మాస్టర్ సివివి గారి యోగోపాసకులు మాస్టర్ గారిని కలుసుకొనుటకై వారి ఇంటికి వచ్చేసి విచ్చేసిరి. అట్లా వచ్చిన ప్రముఖులలో శ్రీ దిడుగు నారాయణరావు గారు ఒకరు. మొదటగా గుంటూరులో శ్రీవారిని కలిసినది వీరే. వీరిది మా ఊరే, గురజాలేటండి. అంటే పున్నయ్యశాస్త్రి గారిది గురజాలే కదండి, కనుక ఈయనది కూడా గురజాలే అంటున్నారు. మా అన్నగారికి వీరి మిత్రులు, పున్నయ్యశాస్త్రి గారి అన్నయ్య గారికి ఈయన ఫ్రెండ్ అటండి. న్యాయవాది శ్రీ దిడుగు గోపాలకృష్ణమూర్తి గారి కనిష్ట సోదరులు. అంతేకాదండి, మన బుజ్జి గారి నర్సింగ్ హోంలో, ఈవీఎం ఆచార్య గారి నర్సింగ్ హోంలో పనిచేయుచున్న చిరంజీవి వాసు వాసు గారు ఉన్నారు కదండి, ఈ వాసు గారికి ఈయన పినతండ్రి. అది కూడా ఇచ్చారండి వివరం మనకి. మాస్టర్ సివివి గారి శిష్యుల వద్ద కానీ ప్రశిష్యుల వద్ద కానీ ప్రేయరు తీసుకొనని వ్యక్తి, అసలు మాస్టర్ సివివి గారి యోగానికి ఎట్టి సంబంధము లేని వ్యక్తి అగు ఎక్కిరాల కృష్ణమాచార్య మాస్టర్ సివివి గారిని హేలీస్ తోకచుక్కను ఎట్లు ప్రస్తావించుట జరిగినదని ఆయన ఆశ్చర్యము. దిడుగు నారాయణరావు గారు గోపాలకృష్ణమూర్తి గారి సోదరులు. ఆయన మాస్టర్ గారితో మాట్లాడుటకై వచ్చిన సమయమున వారు ఇంటిలో లేరు. తలుపు వద్ద నేను కనపడ్డాను. ఆయనకి ఇంకనూ ఆశ్చర్యము కలిగింది. నా చిన్నప్పటి నుండి నన్ను ఆయన ఎరుగును. ఆయన తాత్విక చర్చల నిమిత్తమై మా అమ్మగారి వద్దకు వచ్చేటివారు. తన ఊరివాడును తనకు తెలిసిన బాలుడును అగు నేను ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారింట ప్రత్యక్షమగుట ఆయన ఆశ్చర్యానికి కారణమైనది. ఈ మిహిరా పత్రిక ఏడు సంచికలు మాత్రమే, అనగా పంతొమ్మిది వందల అరవై రెండు మే వరకు వెలువడి ఆగిపోయినది. మహాత్ముల సంకల్పము ఊహాతీతము కదా అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. తర్వాత అధ్యాయము మృత్యుఘంటికను కూర్చి హెచ్చరిక.
మా చిన్నక్క గారి భర్త పుణ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. మా చిన్నక్క గారి భర్త శ్రీ అంబటిపూడి ఆంజనేయ శర్మ హైదరాబాదులో ఉద్యోగము చేయుచుండగా ధూమపానమునకు అలవాటు పడెను. సిగరెట్కి అలవాటు పడ్డారటండి వాళ్ళ చిన్నక్కయ్య గారి భర్త, వాళ్ళ బావగారు. ఇద్దరు పిల్లల తల్లి యగు మా అక్కయ్యను దూరము చేసెను. ఆమె ఆమె పిల్లలు నాతోనూ మా అమ్మగారితోనూ కలిసి జీవించుచుండిరి. ఇంతలో ఉన్నట్లుండి మా బావ గుంటూరులో మా నివాసమున ఊడిపడ్డవాడాయను. వితండవాదశీలి అతడు. అప్పటికి అతని మనస్సు శరీరము స్థిమితంగా లేవు. నీ గురువుగారి వద్దకు నన్ను గొనిపొమ్మని అడుగగా నేను ఒకరోజు రాత్రి తొమ్మిది గంటల ప్రాంతమున మేము మాస్టరు గారిని కలిసితిమి. ముందుగా మా బావ మాస్టర్ గారిని అరవిందులు గొప్పవాడా, రమణ మహర్షి గొప్పవాడా అని అడిగెను. మాస్టర్ గారు ఆయనతో ఇట్లనిరి, వారిరువురి గొప్పతనమును గూర్చి అంచనా వేయగల స్థితిలో మనము లేము. ఇట్టి చర్చలు నీ జీవితమునకు ఏమాత్రము ఉపయోగపడవు. నీ జీవితాన్ని చక్కదిద్దుకో. మనస్సును పవిత్రముగాను దేహమును ఆరోగ్యముగాను ఉంచుకొనుట సాధన సాధన చేయుము. ఆపై అని చెప్పారటండి మాస్టారు. అటుపైన మా బావ తన చేతిని చూడమని మాస్టరు గారిని బ్రతిమిలాడగా వారు ఐదు నిమిషములు పరిశీలించి ఇట్లు హెచ్చరించిరి. నా చేయి చూడమని వాళ్ళ బావగారు మాస్టర్ని బతిమిలాడారటండి. అప్పుడు ఒక ఐదు నిమిషాలు పరిశీలించారట. పరిశీలించి హెచ్చరిక చేశారట. నీవు తెలివిగలవాడవే, కానీ నీ మేలు నీ కుటుంబము వారి మేలు తెలియని వాడవు. దురభ్యాసముల నుండి నీ తెలివి నిన్ను కాపాడలేకపోయినది. ముందు ఆరోగ్యమును కాపాడుకొనుటకై ఇప్పటి నుండి అయినను శ్రద్ధ గైకొనుము. లేకున్నా అనతి కాలమున తీవ్ర పరిణామములు ఎదుర్కొనవలసి వచ్చును. అప్పుడు విచారించి ప్రయోజనము ఉండదు. మా బావ శ్రీవారి యొక్క కరుణతో కూడిన హెచ్చరికను లెక్క చేయలేదు. వారి ఉపదేశమును పాటింపనూ లేదు. కాకున్నా మీ గురువుగారు మహానుభావుడే అని మాత్రము వారిని మెచ్చుకొనెను.
మాస్టర్ గారి మాటలు యథార్థములనియు ఆయన భావి జ్ఞాని అనియు ఎంతో కృపతో వారిచ్చిన హెచ్చరికను పాటించుమనియు నేనెంతగానో అతనిని వేడుకొంటిని. ప్రయోజనము శూన్యమాయను. మా ఇంటనే ఉండి కొన్నాళ్ళు సదా సదభ్యాసములలో పడి గురుదేవులను కలుసుకొనుచుండమని సూచించి తిని. ఆయన నా పలుకులను పట్టించుకొనక వెడలిపోయెను అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంతటితో ఈ అధ్యాయము పూర్తయింది. రేపు మనము కరుణాలయులు అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.